నమస్తే సరే నమస్తే. ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ఆధ్వర్యంలో డిపో మేనేజర్ కలవడం జరిగింది. పాత బస్టాండ్ దగ్గర పాత బస్టాండ్ త్వరగా పనులు చేయాలని, అలాగే ఈ వనపర్తికి వచ్చిన స్క్రాప్ విషయం దాని స్థానంలో బస్సులు వచ్చాయి. ఆ బస్సులు కొన్ని తీర్థయాత్రలు పోయే పెద్ద దూర ప్రాంతాలకు కానీ, తర్వాత ఇక్కడ గుమ్మడం, పెద్దమందడి, విశాలమైన పెద్దమందడి పెద్దమందడి రూట్ల హైదరాబాదు ఇలాంటి ప్రాంతాల్లో బస్సులు లేని ప్రాంతాల్లో వేయమని మేము డిపో మేనేజర్ గారిని అడిగాము. తర్వాత ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి ఏం చేస్తున్నామంటే, తగినన్ని బస్సులు లేవు, వనపర్తికి బస్సులు తెప్పియాలని మేము కోరుతున్నాము. వనపర్తి డిపోకు ఒకప్పుడు చాలా పేరెన్నిక కన్నా డిపో కాబట్టి బస్సులు తగ్గినవి, స్క్రాప్ పోయిన చాలా వరకు స్క్రాప్ పోయిన బస్సుల స్థానంలో కొత్త బస్సులు వచ్చాయి. కానీ ఇంకా చాలా కావాలి. దాదాపు నూట యాభై నూట అరవై బస్సులు ఉండే డిపోలో ఇప్పుడు అరవై బస్సులకు వచ్చింది. కనుక వెంటనే బస్సులు తెప్పించి అన్ని అన్ని గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించాలని గవర్నమెంట్ మేము కోరుతున్నాము. ధన్యవాదాలు.